హలో అండి, అందరికీ నమస్కారం. ఈ బ్లాగ్ అయితే తీసి టూ డేస్ అవుతుందండి. బ్లాగ్ టూ డేస్ కింద బ్లాగ్. మార్నింగ్ అయితే ఇలా ముగ్గు అయితే పెట్టేశాను. ఇంట్లో క్లీనింగ్ పనులు అయితే అన్నీ ఇండ్లు తుడిచేసి వంట అయితే చేయాలి. ఈరోజు స్కూల్ ఉంది పిల్లలకు. ఈరోజు మొత్తం చెట్లకు నీళ్ళు పోద్దాం అనుకున్నాను, మొక్కలకైతే పోయలేదండి, వర్షం పడేటట్లుందనేసి. అయితే ఈరోజైతే పనులు స్టార్ట్ చేసేసాను. అలాగే మీకు చూపిస్తూ ఉంటాను ఏం చేస్తున్నాను ఏంటనేది వీడియోలో చూసేయండి. అలాగే ఇంట్లోకి అయితే వెళ్దాం, వచ్చేసేయండి. ఇక్కడైతే మొత్తము కిచెన్లో వంట అయితే స్టార్ట్ చేయాలి. పిల్లల్ని ముందు స్కూల్కి పంపించిన తర్వాత ఎన్ని పనులున్నా చేసుకోవచ్చు. అలానే ఇక్కడైతే స్టవ్ అయితే మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని ఇలా మనం బొట్లు అయితే పెట్టేశానండి. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ స్టవ్ కడిగి బొట్టు పెట్టిన తర్వాత వంట చేయడం అయితే అలవాటు చేసుకున్నాను. ఈ మధ్య అలవాటు చేసుకున్న పని ఫస్ట్ పని ఇదండి. చిన్నప్పుడు అలుకుడు ఇల్లు ఉండేదండి. అలుకు అలికి పొయ్యిని అలికి ముగ్గు కొట్టేవాళ్ళు, అది చాలా బాగుండేదండి అప్పుడు. కానీ ఇప్పుడు స్టవ్కి అయితే బొట్లు అయితే ఇలా పెడుతూ ఉంటాం కదా, అలా అయితే వంట స్టార్ట్ చేశాను. చింతకాయ పప్పు చేద్దామని చింతకాయలు వేసానండి, పక్కన ఉడుకుతున్నాయి. అలాగే ఇక్కడ అంతే అన్నం అయితే ఉడుకుతుంది, పప్పు అయితే రెడీ చేయాలి. పప్పు చేసేసి అన్నం పప్పు రెడీ అవ్వగానే పిల్లలకు లంచ్ బాక్స్ అయితే పెట్టేసి వాళ్ళని స్కూల్కి పంపించేసేయాలి. అయితే ఇందులో ఏంటి చింతకాయ పప్పులోకి ఏంటంటే పచ్చికారం వేయాలండి. ఇలా పచ్చికారం వేసేసి పప్పు చేయాలి, చాలా బాగుంటుంది. పచ్చికాయలు వేసామంటే ఖచ్చితంగా పచ్చిమిరపకాయలు పేస్టే వేయాలి. ఇలా పప్పు పెట్టేసి వంట అయితే కంప్లీట్ అయిపోవచ్చింది. పిల్లల్ని పంపించిన తర్వాత నేను ఏం చేస్తాను అనేది కూడా చూసేయండి. ఇక్కడ పిల్లల పని ఏంటంటే పాలు తాగరండి పిల్లలు, టీ పెడితే టీ తాగుతారు. అలానే టీ తాగొద్దు అనేసి నేను ఏం చేస్తాను, పాలలోనే సేమియా ఇలా ఉడికిచ్చేస్తానండి. ఇలా స్నాక్స్ బాక్స్లో అయితే స్నాక్స్ పెట్టే బదులు అప్పుడప్పుడు ఇలా పాయసం పెడుతూ ఉంటాను. ఇందులో కొద్దిగా సేమియా ఉడికిన తర్వాత చక్కెర వేసేస్తాను. చక్కెర వేసేసి కలిపేసి ఈ విధంగా అయితే సేమియా పాయసం రెడీ చేసేస్తాను. ఇలా పిల్లలకు అప్పుడప్పుడు ఈ విధంగా అయితే పాలని బొజ్జలోకి పంపించడానికి ఈ విధంగా అయితే నా తిప్పలు అయితే పడుతూ ఉంటానండి. పాలు తాగని పిల్లల కోసం ఇలా అప్పుడప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉండాలి కదా, అలా అయితే చేస్తున్నాను. పాలు అయితే ఉడికిపోయాయి, పాలల్లో సేమియా అయితే ఉడికిపోయిందండి. చక్కెర వేసేస్తున్నాను, రెడీ అయిపోయింది. ఇక్కడ వంట కంప్లీట్ చేసే లోపు నా ఫ్రెండ్స్ అయితే వచ్చేసారండి. అలాగే ఇక్కడ చూసారా, ఇద్దరు నా కోసం ఉన్నానా లేదా అని చూడడానికి వచ్చారు. పావురాలండి, ఇలా వచ్చేసారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇట్లా ఉప్మా అయితే చేసేసాను. ఉప్మా రెడీ అయిందండి. ఉప్మా తినేసి మళ్ళీ కాఫీ అయితే కలపాలి. కాఫీ తాగిన తర్వాత అప్పుడు అసలైన పని అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజు ఏంటంటే మా మామయ్య గారి సంవత్సరికం అండి ఈరోజు. అందుకే ఇవన్నీ పనులు అయితే స్టార్ట్ చేయాలి. ఇప్పుడైతే ఈరోజు నైవేద్యం అయితే పెట్టాలి. అందుకని కాఫీ తాగేసి టిఫిన్ చేసేసిన తర్వాత పిండి వంటలు చేద్దాము అనేసి అయితే ఈ విధంగా వంట అయితే స్టార్ట్ చేశాను. పిల్లలు వెళ్ళిపోయారండి స్కూల్కి. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను టిఫిన్ చేశాను.
ఈ విధంగా అయితే కాఫీ కలిపేసి, కాఫీ తాగాము టీ తాగామంటే పనులు చకచక అయిపోతాయండి. ఈ విధంగా కాఫీ అయితే కలిపేశాను. అలాగే మా సైడ్ అయితే ఏంటంటే సంవత్సరికం అంటే ఫోటోకి అయితే నైవేద్యం పెడతాము. అయితే ముందుగా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇక్కడైతే మొత్తం పూజ కంప్లీట్ చేసుకున్నానండి. పూజ కంప్లీట్ అయ్యిందంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి మైండ్. ఎన్ని పనులైనా చకచకా అయిపోతాయి. అందుకే నేనైతే ఈ విధంగా ఇంట్లో సింపుల్గా గులాబీ పూలు అయితే ఉన్నాయి, వాటితో ఇలా పూ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు నైవేద్యం అయితే బెల్లం పెట్టానండి. తర్వాత పిండి వంటలు అయితే స్టార్ట్ చేశాను. ఈ విధంగా ఈరోజు అప్పాలు, మురుకులు, అలాగే కొన్ని బుడ్డ బజ్జీలు అలా వేసేసి నాన్ వెజ్ వండేసి మా మామగారికి ఇష్టమైన వంటలు అయితే చేసేసి ఈరోజైతే నైవేద్యం పెడతానండి. మా నుండి దూరం అయ్యి నాలుగు సంవత్సరాలు అవుతోంది. నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయిపోతాయండి ఈ రోజుకి. నిజంగా ఇంట్లో ఇంటి పెద్ద ఉంటే మనకి ఏది తెలియదండి, ఏ కష్టమో తెలియదు. ఏం చేసి ఏదైనా అవసరం ఉంది అంటే కూడా అన్నీ వాళ్ళే చూసుకుంటారు. మా ఇంట్లో కూడా అంతే, అన్నీ వాళ్ళే చూసుకుంటారు. కాకపోతే పెద్ద అయిన పోయిన తర్వాత మా ఇంట్లో పరిస్థితి ఎలా ఉందంటే ప్రతిదీ నేను మా వారే చూసుకోవాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి ఏ ఇంట్లో అయినా ప్రతి ఒక్కరు అదే కదండి. ఇంటి యజమాని లేడు అంటే మనకు బాధ్యతలు పెరిగిపోతాయి. బాధ్యత లేకుండా ఎన్ని రోజులు ఉన్నాము, పెళ్ళయి ఇన్ని రోజుల వరకు మాకు ఇలాంటివి తెలియదు. తేవడం కానీ పెట్టడం కానీ ఎవరికైనా ఏదైనా చేయాలన్నా కానీ తెలియదు, అన్నీ చూసుకున్నారు. కానీ ఇప్పుడైతే నాలుగు సంవత్సరాలు అవుతుంది మా మామగారు చనిపోయి. అవన్నీ జ్ఞాపకాలు అయితే ఉన్నాయి. వారితో ఉన్న రోజులైతే చాలా గుర్తున్నాయండి. చాలా బాగా సపోర్ట్ చేసేవాళ్ళు. ఏది చేసినా కానీ పర్లేదు ట్రై చేయాలమ్మా వస్తుంది ఏదైనా కానీ అనేవారు. నాకు వంట రాకపోయినా ఏదో అలా కష్టపడుతూ ఉంటే ఎలా చేసినా తింటామమ్మా ట్రై చెయ్యి అనేవారు. నాకైతే చాలా హ్యాపీగా నేను గడిచిపోయాయండి అన్ని రోజులు. నాకు ఇది ఏది రాకపోయినా ఇది ఇలా అయ్యింది ఎందుకని అడిగే వాళ్ళే లేరు. నేను నాకైతే వంట వచ్చేది కాదు, కాకపోతే వచ్చి రాని వంట చేసినా నాకు సపోర్ట్గా ఎంకరేజ్ చేసేవారు. ఇప్పుడు ఉంటే బాగుండేది, పిల్లల్ని చూసేవారు అనేది అనిపిస్తుంది. మా పెద్ద పాపనైతే స్కూల్కి తీసుకెళ్ళేవారు, ట్యూషన్స్కి తీసుకువెళ్ళేవారు. కానీ ఇప్పుడైతే చిన్నదానికైతే గుర్తు లేదండి. ఇద్దరు పెద్ద మా హరిణికి అంటే పెద్ద పాపకు, రెండో పాపకైతే చాలా గుర్తున్నాయి తాతయ్య స్వీట్ మెమరీస్. కానీ చిన్నదానికైతే గుర్తు లేదండి. ఇలా అన్ని వంటలు అయితే చేసేసి ఈ విధంగా అయితే నైవేద్యం పెట్టేశానండి. ఇదండి ఈరోజైతే మా ఇంటి పెద్ద మా నుండి దూరమై నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇది చాలా బాధ అనిపించిన విషయము. అలాగే మన ఛానల్ని చూస్తున్న వారు వీడియోస్ చూడండి, నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్. వీడియో నచ్చితే షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.